పోతవరంలో పిచ్చికల వరప్రసాద్ మీ పేరు. ఈవేళ తారీఖు ఎంతండి?
ఇవాళ తారీఖు 2 అండి.
జనవరి 2. ఇవాళకి తోట వేసి ఎన్నాళ్ళు అయిందండి?
తోట వేసి 46 రోజులు.
46 రోజులు. అంటే 15వ తారీఖున వేసారా, 10 వేసారా?
ఇంకా 15 దాటాకే పడి ఉంటాయండి.
నవంబర్ 15 దాటాకే పడినాయి కదండి. అంటే వర్షాలు దాటాకే వేసారు మీరు, నాకు గుర్తుంది.
ఓ వర్షం దాట.
అంతే కదండి. తోట చూస్తూ ఉంటుంటే చాలా చాలా బాగుంది. ఆకులే కూడా చాలా అరిటాకులాగా ఇప్పినట్టు ఇప్పినాయి. ఇప్పుడు ఇది ఈ తోట అంతా కూడా పచ్చదనంగా కనపడుతుంది నాకు కూడా. మీకు ఎలా అనిపిస్తుందండి?
బాగానే ఉందండి.
ఇది Radient మాది వాడారు కదా, అదే మా Radient వాడారు కదా, మీకు పూతోటలకి ఎలా ఉందన్న ఉద్దేశంతో నేను వచ్చాను.
వాడేమండి.
మీరు Radient గురించి ఏమైనా చెప్పగలుగుతారా? అంటే దీనికి గమనించారా ఏమన్నానండి Radient వాడతారు?
Radient Radient వాడటం వల్ల కదా.
అదే ఇది అంటే దీనికి ఏమన్నా ఆకు అది పెరుగుతూ ఏమన్నా ఉందా అంటే మీరు ఏదైనా చెప్తే రైతులు అంటే మిగతా బేరం రైతులకి అందరికి ఉపయోగపడుతుంది.
అదే Radient కొడతంలో పడింది, ఉపయోగపడింది.
ఉపయోగపడిందా? దీనివల్ల ఏం గమనించారు మీరు?
తోట ఆకు అదే మొక్క మెత్తబడిందండి.
మొత్తం ఆకంతా మెత్తపడింది చెప్తున్నారా మామూలుగా?
లేదు లేదు, బాగానే ఉందండి. ఎక్కడ బాగానే ఉన్నాయండి ఆకు.
ఈవేళ మీరు ఇంచుమించు 42 రోజులు 43 రోజులు తోట అంటున్నారు కదా, ఇంతకుముందు ఎప్పుడైనా గమనించారా ఇంత పెరుగుదల?
ఇంత వెతుకుదలంటే అప్పుడు మామూలుగా పైపాట్లు అయితే 45 రోజులకి ఇలా రాదండి.
రాదా?
అది పైపాటు చేసేస్తాం గురించి 40 రోజులకి కానీ గొట్టలు ఎక్కడ రావం కదండి.
అవునండి,
ఇది మీరు ఇచ్చిన మందు కొట్ట అలాగా పెరిగింది.
పెరిగింది కదండి. Radient వల్ల మీకు పచ్చదనం ఎక్కడ మీకు తగ్గలేదు కదా?
తగ్గలేదండి.
మీకు ఇప్పుడు ఈ తోట ఇంకా అవుద్దండి?
ఇంకా సరిపడగా ఎలాగైనా అవుద్దండి.
ఇంకా ఇంకా అవుద్ది. మీరు ఇంకా రెండోసారి తలలిరిచాక ఇంకా ఎంత టైం పడుతుందండి?
తలలిస్తే వారం పడుతుందండి.
ఇంకా వారం రోజుల తర్వాత తలలిరుతారు.
వారం రోజుల్లో తలలు పడతాయండి.
అంటే నేను మిమ్మల్ని కోరేది ఎందుకు వచ్చానంటే వేళ మీరు తలలిరిచాక కూడా రెండోసారి మళ్ళీ మొత్తం మీరు ఇంచుమించు మీరు కానీ మీ అన్నదమ్ములు కానీ 120 ఎకరం దాకా చేస్తున్నట్టున్నారు కదా,
120 కదండి, 80 ఎకరం ఉంటుందండి.
80 ఎకరం చేస్తున్నారా? ఒక 80 ఎకరం దాకా మీరు అంతా చేస్తున్నారు ఊళ్ళో. చదే మా మధు చెప్పాడు.
అదే మా వాడికి ఇచ్చారు కదండి ఒకటి, మా వాడికి తీసుకున్నాం, మా వాడు ఒకటి తీసుకున్నాం.
అవును అవునండి అవును. ఈ తోట చూడండి, ఇది పచ్చదనంగా కానీ అద్భుతంగా వచ్చిన తోట అంతా కూడా ఏకరాసిన ఉంది. మొత్తం ఎక్కడ వాదన ఉన్నా కానీ తోట వచ్చిందని చెప్పి ప్రసాద్ గారు చెప్తున్నారు. నాకు కూడా చూడగానే తోటను కూడా చాలా ఆరోగ్యవంతమైనగానే కనిపిస్తుంది తోట అంతా కూడా, ఎక్కడ కూడా ఏ చీడపీడలు లేవు. ఈయన మాటల్లోనే ఒకసారి Radient గురించి మీరు 10 మందికి చెప్తారండి Radient గురించి.
చెప్తాను.
మళ్ళీ ఏడుకు కూడా మీరు కూడా వాడతారు కదా?
వాడతామండి, కొట్టాం కదా మళ్ళీ వాడతాం.
అదే అదే మళ్ళీ వాడతారు కదా. Thank you sir, thank you very much.